దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు యేసు ప్రభువారి నామములో ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువారి నామములో శుభాలు తెలియజేసుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈనాటి మన ధ్యానాంశము దేశములను దేవుడు విభజించుట అనేటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా విందాం. ఎందుకంటే ఈ దేశము భూమి దేశములుగా విభజించబడినటువంటి సందర్భాలు బైబిల్ పరిశుద్ధ గ్రంథమునందు రాయబడి ఉన్నటువంటి విషయాలు ప్రభు చిత్తమైతే గత పాఠములో మరొకసారి వివరించుకున్నాము అని చెప్పటం జరిగింది. దానిని బట్టి ఈరోజు ఈ భూమి దేశములుగా విభజించబడెను అనేటువంటి అంశాన్ని ధ్యానం చేసుకున్నాం. ఎందుకంటే అనేకులు అనేక ఆ అనుమానమైనటువంటి క్వశ్చన్లు, ఈ భూమిని ఎవరు చేశారు, ఏదేదో మాట్లాడుతూ ఉంటున్నారు. దానిని బట్టి మనం తెలియకుండా మాట్లాడేదానికంటే తెలుసుకొని దేవుని వాక్యానికి లోబడి దేవుని సత్యాన్ని, దేవునిలో ఉన్నటువంటి మహాత్మాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఆ శక్తిని మనం తెలుసుకొని దేవునికి లోబడి దేవుని బిడ్డలుగా జీవించినట్లయితే దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తారు. అందుకని ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనములో దేవుడు భూమి ఆకాశములను సృజించారు అని దేవుని వాక్యములో రాయబడింది. మొట్టమొదటిగా దేవుని చేత ఈ భూమిని ఆకాశమును సృజించబడినటువంటి విషయాన్ని కొందరు అనేకులు ఆ ఏదో వక్రీకరించి మాట్లాడుతూ ఉంటూ ఉన్నారు, దేవుడు ఉన్నాడని. అవును, ఈరోజు మనకి కనబడుతున్నటువంటి ఈ భూమి ఉన్నది ఎంత వాస్తవమో, ఈ భూమిని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు ఉన్నది కూడా అంతే వాస్తవము. మనకి పైన కనబడుతున్నటువంటి ఆకాశము ఉన్నది ఎంత వాస్తవమో, ఆకాశమును సృజించినటువంటి దేవదేవుడు ఉన్నది కూడా అంతే వాస్తవము. ఎందుకంటే ఈరోజు మనం వాడుతున్నటువంటి, మన చేతిలో వాడుతున్నటువంటి పెన్ను, రాస్తున్నటువంటి పెన్ను ఉంది అంటే వెనకాల దానిని తయారు చేసేటువంటి ఒక వ్యక్తి ఉన్నారు అనేటువంటి వాస్తవము. అలాగే ఈ పెన్నును తయారు చేయలేదు, దాని అంతటికి అదే వచ్చింది అని నీవు గనక చెప్పగలిగితే దానిని ఎలాగ వచ్చిందో దాన్ని మనం నిరూపించగలిగినటువంటి వారిగా అయి ఉండాలి. అందుకని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుచుతున్న సత్యము, ఈ భూమి మీద మనం ఉన్నాము, మనకి పైన ఆకాశం ఉంది, ఆకాశ నక్షత్రములు మనం చూస్తా ఉన్నాం. అవి వాటంతటికి అవి రాలేదు. గాలిని, నీరుని, నిప్పుని సమస్తమును దేవుడు మన కొరకు సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవదేవుడు ఉన్నాడు అని ఇక్కడ దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియపరచబడుతా ఉంది అండి. అందుకనే ఆది కాండము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఈ విషయాన్ని మనం చూడగలం. ఎబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి, వారిలో ఒకని పేరు పెలేగు. ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను.
అతని సహోదరుని
పేరు యొక్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. ఈ పెలేగు అనేటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఉన్నాడు. అర్పక్షాదు సంతానములో ఈ అర్పక్షాదు ఇద్దరు కుమారులు కన్నారు. వారిలో ఒకని పేరు పెలేగు అని రాయబడింది. ఈ పెలేగు దినములలో ఈ భూమి దేశములుగా విభాగింపబడి ఉన్నది అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. సర్వాధికారి అయినటువంటి దేవదేవుడు యెహోవా దేవుడు భూమిని ఆకాశమును సృష్టించారు. ఈ సృష్టించినటువంటి భూమిని, ఈ భూమి పైన నివసించటానికి మానవులను దేవుడు సృష్టించారు. ఎవరిని సృష్టించారు అంటే ఆది మానవుడైనటువంటి ఆదామును దేవుడు సృష్టించారు అని వ్రాయబడింది. అంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడు మనిషిని సృష్టించాడు, కోతిని కోతిగానే సృష్టించాడు, సింహములను, పులులను, మృగ జంతువులను, జలచరములను, నీటిలో ఉన్నటువంటి చేపలను సమస్తమును దేవుడు సృష్టించారు అని వ్రాయబడింది.
ఈ సృష్టి నిర్మాణములో దేవుడు కొన్ని కొన్ని విషయాల మీద మానవునికి అధికారం ఇచ్చాడు. వీటిని నీవు ఏలమని, సమస్తమును నీకు లోబడతాయి, సమస్తమును నీవు వేలాలి అని చెప్పేసి దేవుడు మానవునికి ఏలికగా అధికారము ఇవ్వటం జరిగింది. పరిపాలన చేసేటువంటి భాగ్యాన్ని దేవుడు మానవునికి దయచేసేది. ఆ తరువాత భూమి మీద మనుషులు విస్తరించుతున్న కొలది దేవుడు ఆది కాండంలో ఏం చెప్పారు అంటే, మీరు ఫలించి అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని చెప్పారు. ఈ భూమిని నిండించండి దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వాదాన్ని బట్టి భూమి మీద మనుషులు విస్తరించుచూ వచ్చారు. భూమి మీద మనుషులు విస్తరించుతున్న కొలది ఆ చోటు ఒక చోటు ఒక మనుషులు అలాగా నివసించటం వారికి చాలా ఇరుకైపోయి బాధాకరమైనటువంటి పరిస్థితులు, కలిసి నివసించలేనంతగా విస్తరించారు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ విస్తరించబడినటువంటి జనాలు ఆయా ప్రాంతాలకు విడిపోవటం జరిగింది. ఆయా ప్రాంతాలకు విడిపోయినటువంటి మనుషులు వారు కొన్ని కొన్ని ప్రాంతాలను ఈ విస్తరించినటువంటి జనములు భూమిని నిండించండి అని దేవుడిచ్చినటువంటి వాగ్దాన ప్రకారము ఆశీర్వదించబడినటువంటి ప్రజలు విస్తరించుచూ వచ్చారు. ఈ విస్తరించుచూ వచ్చినటువంటి ప్రజలు వారు నిలిచి ఉన్నటువంటి భూమి వారికి ఇరుకైనందువలన వారు కలిసి నివసించలేకపోయారు. అందువలన ఈ భూమిని ఆయా ప్రాంతాలకు వేరువేరుగా ప్రజలు వెళ్ళిపోయి, ఆ వెళ్ళిపోయినటువంటి సందర్భాన కొన్ని దేశాలుగా విభజించబడ్డాయి. అది ఎవరి టైంలో విభజించబడింది భూమి దేశములుగా అంటే, పెలేగు దినములలో ఈ భూమి దేశములుగా విభజించబడింది అని దేవుని వాక్యములో రాయబడింది. ఆ తరువాత యెహోషువ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటవ వచనములో ధ్యానం చేస్తే ఈ రీతిగా దేవుడు మనకు తెలియపరుస్తారు. యాజకుడైన ఎలియాజరును, నూను కుమారుడైన యెహోషువాయు ఇశ్రాయేలీయుల గోత్రముల యొక్క పితరుల కుటుంబములోని ముఖ్యులను షిలోహులోనున్న ప్రత్యక్షపు గుడారమునద్ద యెహోవా సన్నిధిని చీట్ల వలన పంపకము చేసిన స్వాస్థ్యములు ఇవి. అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాకండి. యాజకుడైన ఎలియాజరు, నూను కుమారుడైన యెహోషువ వారు ఇశ్రాయేలీయుల ప్రజలను షిలోహులో ప్రత్యక్షపు గుడారము యొద్ద వారు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ ఇశ్రాయేలీల ప్రజలకు ఈ భూమిని దేశములను స్వాస్యములుగా పంచిపెట్టుట ముగించిరి అని రాయబడింది. కనుక ఇవి దేవుని చిత్తానుసారంగా దేవుని వాగ్దాన ప్రకారమే ఈ దేశములు భూమి దేశములుగా విభజించబడింది అనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తా ఉన్నారు. కనుక ఈ భూమిని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవదేవునికి సమస్తము పైన అధికారం కలిగి ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే అంటారు ఇందుగలడు అందులేడు అని చెప్పుకోవటానికి లేదు. ఈయన సర్వాంతర్యామి. ఈయన ఒక దేశానికి దేవుడు కాదు, సర్వ భూమికి సర్వలోకానికి చక్రవర్తి, సర్వాధికారి అయినటువంటి దేవుడు అని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తా ఉంది అని. కనుక వ్యతిరేకించి మాట్లాడే కంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథమును ధ్యానం చేసుకొని పరిశుద్ధాత్మతో ప్రార్థనా పూర్వకంగా తెలుసుకోవాలని గనుక ప్రయత్నించినట్లయితే నిజదేవునిలో ఉన్న సత్యమేంటో మీరు తెలుసుకోగలుగుతారు. ఈ దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మీరు పరిశుద్ధ లేఖనములు గూర్చినటువంటి అనుభవం ఉన్నవారైతే దేవునికి స్తోత్రం. మరింతగా లోతైనటువంటి అనుభవాలు ఈ పరిశుద్ధ లేఖనాల ద్వారా నేర్చుకుంటే ఇంకా మేలు అని దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియపరుస్తా ఉంది అండి. ఒకవేళ తెలియని వారు ఎవరైనా ఈ సందర్భములో వింటూ ఉంటే ఈ చెప్పబడినటువంటి లేఖనాలను మరొక్కసారి మీరు ధ్యానం చేసినట్లయితే ఈ భూమిని గూర్చి, దేశములను గూర్చి దేవుడు ఎలాగ సృష్టించాడు, ఎలాగ ఈ ప్రజలు విస్తరించారు, అసలు మనమేమై ఉన్నాము, మనం ఎక్కడి నుంచి వచ్చామనేటువంటి విషయము మీకు స్పష్టంగా తెలిసిపోయింది. అందుకని ఇక్కడ దేవుని వాక్యం మనకి తెలియపరిచినట్లుగా ఇప్పుడు మనం భూమిని సృష్టించినటువంటి విషయాన్ని ఆది కాండంలో తెలుసుకున్నాం. భూమి దేశములుగా విభజించబడింది అనేటువంటి విషయాన్ని ఆది కాండం పదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం తెలుసుకున్నాం. అలాగే అపోస్తుల కార్యములు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదో వచనము నుంచి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనా కొదువ ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాదు.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవులాడి కనుగొందురేమో అని తను వెదుకు వాని నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. దేవునికి స్తోత్రం కలుగును గాకండి. ఇక్కడ దేవుని వాక్యములో మనం వింటూ ఉన్నాం. అందుకే ఇక్కడ ఏమని తెలియపరుస్తున్నారు? ఆయన అందరికీ జీవాన్ని ఊపిరిని దయచేవాడు. మనిషిగా ఉన్న ప్రతి వ్యక్తి భూమి మీద జీవించాలి అంటే ప్రతి దినం వారు ఊపిరిని పీల్చాలి, ఊపిరిని వద వదలాలి. పీల్చిన ఊపిరిని బయటికి వదలలేకపోయినా, వదిలిన ఊపిరిని మరలా పీల్చకలేకపోయినా మనిషి భూమి మీద జీవించటము అసాధ్యము. అందుకని ఇక్కడ దేవుని వాక్యము మనకి తెలియపరుస్తున్నారు. ఆయన అందరికీ జీవాన్ని ఊపిరిని దయచేయువాడు. ఆయన ఒకని నుండి యావత్ భూమి మీద కాపురం ఉండటానికి ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి ఉన్నారు అని ఇక్కడ దేవుని వాక్యము స్పష్టంగా తెలియపరచబడుతా ఉంది. ఆ ఒక్కడు ఎవరు? ఆది మానవుడైనటువంటి ఆదాము అవ్వను ఏదెను వనములో ఆయనంత మట్టిని పిసికి బొమ్మను చేసి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా ఆయన జీవించు ప్రాణి ఆయను. ఆ జీవించు ప్రాణికి నరుడు అని దేవుడు పేరు పెట్టారు. ఆ నరునికి ప్రభువారి యొక్క ఆ జీవ వాయువును ఊదగా జీవము కలిగి ప్రాణి ఆయను అని దేవుని వాక్యము సెలవిస్తాం. దేవుని జీవాన్ని మనిషిలో ఊదితే మనిషిగా బ్రతుకుతా ఉన్నారు. ఆ ఊదినటువంటి జీవాన్ని తీసుకుని దేవుడు మరలా వెనక్కి తీసుకుంటే మనిషి శవంగా మిగిలిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని వ్యతిరేకించే మాటల్లో కాకుండా వాక్యాన్ని ధ్యానం చేసి, లేదు అంటే వాక్యాన్ని వాక్యమును నువ్వు ఆ లోబడకపోతే నిన్ను గూర్చి నీవు ఆలోచించే ఒకసారి, నేను ఎలాగా బ్రతుకుతున్నాను. దేవుని వాక్యం చెప్పింది, మనుషుడు అది డెబ్బది, మనిషిని యొక్క ఆయుష్ డెబ్బది సంవత్సరాలు అని. ఈ డెబ్బై సంవత్సరాలు దాటితే అధిక బలం ఉంటే ఎనభై అన్న. ఈ ఎనభై సంవత్సరాలు ఆయాసముతోనూ దుఃఖముతో వెళ్ళబుచ్చుతారు అని దేవుని వాక్యంలో రాయబడింది. దీన్ని బట్టైనా దేవుని వాక్యాన్ని ఒప్పుకొని తీరాలి.
నువ్వు డెబ్బై సంవత్సరాల దాకా ఒక విధంగా ఆరోగ్యంగా బ్రతకగలుగుతావు. అయినా ఇప్పుడు అంత ఆరోగ్యంగా బ్రతుకుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. అందరికీ ముప్పై నలభై సంవత్సరాలు దాటేసరికి బీపీలు, షుగర్లు, కాళ్ళు నొప్పులు, బలహీనతలు, హార్ట్ ప్రాబ్లాలు ఇవన్నీ సర్వసాధారణంగా మనిషికి బలహీనతలుగా వచ్చి కృంగతీస్తున్నాయి. ఈ హార్ట్ ప్రాబ్లం అనేది కూడా దేవుని వాక్యంలో ఒక ప్రవచనం. దేవుని రాకడకు ముందు ప్రతి వాని గుండె బలహీనముగును అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి వాక్యానికి కొంచెం ఎక్కువ ఏది జరగట్లేదు, కొంచెం తక్కువ ఏది జరగట్లేదు. కాబట్టి నీవు ఈ వాక్యమును వింటూ ఉన్నప్పుడు మనమే దేవుడు ఉన్నాడు అని చెప్పటానికి మనమే ఒక సాక్ష్యం, మన బ్రతికే ఒక సాక్ష్యం, మనం జీవించటమే ఒక సాక్ష్యం, మనము నిలిచి ఉండుటే ఒక సాక్ష్యం. దీనిని బట్టి అయినా మనలను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు అని నమ్మి తీరాలి. అందుకనే ఇక్కడ దేవుని వాక్యంలో ఏం రాయబడింది అంటే, యావత్ భూమి మీద కాపురముండుటకు ఒక మనుషుని ద్వారా ఆయా జాతులు మనుషులు వచ్చారు అని. ఒక మనిషిలో నుండి అలాగ విస్తరించుకుంటూ వచ్చినటువంటి మనుషులు దేశాలుగా విభజించబడ్డారు, జాతులుగా విభజించుకున్నారు. ఈ మనుషులు సృష్టించుకున్నటువంటి సృష్టి కల్పనలే గాని ప్రతి మనిషి కూడా ఆదాము నుండి కలిగినటువంటి సంతానము అని దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియపరుస్తుంది. అయితే ఇక్కడ ఏం చేశారు అంటే, తాను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ప్రతి వారు కూడా ఆయనను తడవలాడి కనుగొందురేమో అని వారి నివాస స్థలములకు పొలిమేరలు ఏర్పాటు చేసేడు. దేశాలుగా, భూమిగా, ఆకాశముగా ఆది కాండములో సృష్టించబడింది సృష్టి. ఈ సృష్టి ఆది కాండం పదో అధ్యాయములోకి వచ్చేసరికి పెలేగు దినాల్లో దేశాలుగా విభజించబడ్డాయి. అపోస్తుల కార్యముల గ్రంథములోకి వచ్చేసరికి ఆయనను తడవలాడి కనుగొందురేమోనని యావత్ భూమి మీద మనుషులను కాపురముంచిన దేవుడు వారికి ఆయా పొలిమేరలు ఏర్పాటు చేశారు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఒక గ్రామం ఉంది అంటే మరొక గ్రామం ప్రక్కన ఉందంటే ఆ గ్రామానికి ఈ గ్రామానికి మధ్యలో పొలిమేరలు, దేశాలకు సరిహద్దులు, దేశములను ప్రజలకు పంచిపెట్టుట నూను కుమారుడైన యెహోషువ దినములలో ఈ దేశములు పంచిపెట్టబడింది. ఒకని దినములలో దేశములు భూమి దేశములుగా విభజించబడింది. యెహోషువ దినములలో దేశములను పంచిపెట్టడం జరిగింది. ఈ అపోస్తుల కార్యముల గ్రంథములోకి వచ్చేసరికి దేశాలలో ఉన్నటువంటి గ్రామాలు, గ్రామాలలో ఉన్నటువంటి ప్రాంతాలకు పొలిమేరలను ఏర్పాటు చేయటం జరిగింది. ఇవన్నీ ఒకరి నుండి ఏర్పరచబడినటువంటి సత్యం ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తా ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఈ భూమిని చూసినప్పుడు దేవుడు మనకున్నాడు అని మనం నేర్చుకోవాలి. ఈ పొలిమేరలను ఏర్పాటు చేసినటువంటి విషయాన్ని చూసినప్పుడు దేవుడు వీటిని ఏర్పాటు చేసి ఉన్నారని మనం తెలుసుకోవాలి. మనం మన దేశం నుంచి మరొక దేశం వెళుతూ ఉన్నామంటే ఇది పెలేగు గారి దినములలో ఈ భూమి దేశాలుగా, ఈ గ్రామాలు దేశాలుగా విభజించబడ్డాయి అని తెలుసుకోవాలి. వీటన్నిటికీ మూలకర్త అయిన దేవుడు ఉన్నాడు అని తెలుసుకోవాలి. ఆయనే సర్వ సృష్టికర్త అయిన దేవుడు అని తెలుసుకోవాలి. ఆయనే సర్వాంతర్యామి అని తెలుసుకోవాలి. ఆయనే ప్రతి మనిషిని ఉనికి కలిగి ఉండటానికి జీవమును శలమును దయచేయుచున్నాడు అని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తా ఉంది. కనుక ఈ దేవుని వాక్యాన్ని విన్నటువంటి వారు మీ హృదయములలో సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునిని దేవుడుగా ప్రతిష్ఠించుకొని ఆయనను తడవులాడి కనుగొందురేమో అని ఆయన ఇంకా కనిపెట్టి చూస్తూ ఉన్నారండి. కనుక అందుకే ఇక్కడ అంటున్నాడు, ఆయన వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచెను, ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియపరుస్తుంది. ఆయన ఎవరికీ దూరంగా ఉండే దేవుడు కాదు. దేవుడు లేకుండా ఎవరు ఈ భూలోకంలో జన్మించలేదు. అందుకే గత పాఠంలో చెప్పుకున్నాము, ఆయన సర్వ శరీరులకు దేవుడు, శరీరముతో ఉన్న ప్రతి మానవునికి దేవుడు. ఆయన ఒక దేశానికి కాదు, ఒక జాతికి కాదు, ప్రతి జాతి మనుషులు దేవుని తడవలాడి కనుగొనున్నట్లుగా ఇక్కడ పొలిమేరలను ఏర్పాటు చేసేవాడు. ఆయన మనలో ఎవ్వరికీ దూరం ఉండే దేవుడు కాదండి, అందరకు సమీపముగా ఉండే దేవుడు. కొందరు కొందరు కొన్ని ప్రాంతాలకు వెళ్ళకూడదు అంటారు, కానీ ఇక్కడ దేవుడు అన్నాడు, నేను సర్వ సృష్టికి దేవుడు, రండి మిమ్మల్ని రక్షించటానికి నేను సిద్ధంగా ఉన్నానని దేవుడు మనకు తెలియదు. అందుకే ఇక్కడ అన్నాడు, ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికిని కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవేశ్వరులలో కొందరు చెప్పుచున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే అందుకే ఇక్కడ అన్నాడు, అందుకే ఇక్కడ మనం ఆయన యందు బ్రతుకుతున్నాం. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే ఆయన ద్వారే మనం బ్రతుకుతున్నాం. దేవుని కృప ద్వారే మనం బ్రతుకుతాం. దేవుని ఆశీర్వాదం వల్లే మనం బ్రతుకుతా ఉన్నాము. ఆయన మనకు దూరంగా ఉండే దేవుడు కాదు. ఈరోజు మనం చలించుతున్నామంటే, చలనం కలిగి ఉన్నామంటే, కదులుతూ ఉన్నామంటే, చలనం అంటే మనలో కదలికలు. మనం ఈరోజు కదులుతూ ఉన్నామంటే దేవుడు మనకు కృప చూపితేనే మనం కదులుతున్నాం. ఆయనలో మనం ఈ చలనాన్ని దేవుడు పుట్టిస్తేనే మనం చలించుతున్నామని దేవుని వాక్యం రాయి. చూడండి, కొందరు పేషెంట్లు పడిపోయినప్పుడు, స్పృహ తప్పి ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కదులుతారా అని డాక్టర్స్ కనిపెట్టుకొని చూస్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే వారు చలనాన్ని కోల్పోయారు. ఈరోజు నీవు చలనం కలిగి ఉన్నావంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి కృప, దేవుడు నీకు ఇచ్చినటువంటి సహాయం, దేవుడు నిన్ను బ్రతికించినటువంటి తీరును గుర్తు చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే ఇక్కడ ఉనికిని కలిగి ఉన్నాము. మనము ఉనికిని కలిగి ఉన్నాం, మనం చలనాన్ని కలిగి ఉన్నాం, మనం కదిలడి ఆ అనుభవాన్ని కలిగి ఉన్నాం, జీవాన్ని కలిగి ఉన్నామంటే ఇవన్నీ దేవుడు మనకిచ్చినటువంటి ఆయన దయా సంకల్పము ద్వారా ఇవన్నీ మనకు అనుగ్రహించాడు. ఎందరో ఈరోజు చాలా బలహీనమైన పరిస్థితులు, లేవలేక పడి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. కానీ ఈరోజు మనం దేవుని సన్నిధిలో సంతోషంగా గడపగలుగుతున్నామంటే దేవుడు మనకిచ్చినటువంటి ఇందుని బట్టి సర్వ సృష్టికర్త అయిన దేవుడు దీనంతటికీ మూల కారణం. భూమి ఉందంటే ఆయన కృప, భూమి దేశములుగా విభజించబడిందంటే ఆయన కృప, భూమి గ్రామాలుగా విభజించబడిందంటే ఆయన కృప, భూమి దేశాలుగా విభజించబడింది అంటే దేవుని కృప, భూమి పొలిమేరలుగా విభజించబడింది అంటే ఆయన కృప. ఇవన్నీ దేవుడు తన కృప ద్వారానే ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ భూమి పైన నీవు నిలిచి ఉన్నటువంటి స్థలము ఆయన కృపే, ఆయన చేసినటువంటి దయా సంకల్పమే. ఆయన ఈ భూమి మీద ఈ గుడారాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఈ గుడారములో నివసించినంత కాలము దేవుని కొరకు ఎదురు చూసేవారుగా, దేవుని స్తుతించేవారిగా, దేవుని కొనియాడేవారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తారు. ఇప్పటి వరకు నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది మారు మనసు పొంది ఉంటే దేవునికి స్తోత్రం. లేనట్లయితే ఈ రోజైనా దేవుని తడవలాడి కనుగొనే అనుభవంలోనికి రావాలని, దేవుని గురించి తెలుసుకోవాలని, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన నిజ దేవుడు నిజ రక్షకుడు అని తెలుసుకొని మారు మనసు పొంది ప్రభువులో బలపడాలని యేసు క్రీస్తు ప్రభువారి నామములో దేవుని కొరకు సాక్షిగా జీవించటానికి తీర్మానాన్ని కలిగిన వ్యక్తిగా ప్రభు సన్నిధిలో ఉండునట్లుగా దేవుడు ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరిని సిద్ధపరచునుగాక. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ మానక మరవక దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఈ భూమిపైన ఈ గోడారములో నివసించినంత కాలము అనేకులను క్రీస్తు ప్రభువారి దగ్గరికి నడిపించేటువంటి యోధులుగా మార్చబడాలి అన్నదే మా ఆకాంక్ష. ఈ సందేశాలు ప్రభువులో మిమ్మల్ని స్థిరపరచునట్లుగా, బలపరుచున్నట్లుగా పరిశుద్ధ ఆత్మదేవుడు విన్న మీ అందరికీ దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు.